ప్రకాశం జిల్లాలో సంచలనం రేపిన టీడీపీ నేత వీరయ్య చౌదరి దారుణ హత్య కేసు మిస్టరీ వీడింది. వీరయ్య చౌదరి స్వగ్రామం అమ్మనబ్రోలులో ఆధిపత్య పోరే హత్యకు కారణమని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ వెల్లడించారు. ఈ కేసులో అరెస్ట్ చేసిన 9 మంది నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు ఎస్పీ తెలిపారు. రాజకీయంగా వీరయ్య చౌదరి ఎదుగుదలను ఓర్వలేక అదే గ్రామానికి చెందిన ఆళ్ల సాంబయ్యే హత్య చేయించారని వెల్లడించారు.
చౌదరి అమ్మనబ్రోలు గ్రామంలో అతను రాజకీయంగా అలాగే వ్యాపారపరంగా ఉన్న సమయంలో ఇతనికి కొంతమంది అనుచరులు ఉండేవాళ్ళు. అలాగే విలేజ్లో అయిన ఒక నాయకుడిగా ఎదుగుతున్న సమయంలో అనుచరులు కొంత వేరే వేరే ఇష్యూస్ వల్ల కొంతమంది దూరం అయ్యి ఈయనకి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ రాజకీయంగా కానివ్వండి వేరే వేరే విషయాల్లో ఇతనికి అడ్డుపడుతూ ఇతని కార్యక్రమాలకి అడ్డుపడుతూ అలా వాళ్ళకి ఆ గ్రామంలో కొంతమందికి ఇతనితో కొంత మనస్పర్ధలు ఉన్నటువంటి విషయాలు కూడా మనకు ఇన్వెస్టిగేషన్లు బయటపడ్డాయి. వీరయ్య చౌదరి ఆయన ఆఫీసులో ఉండగా నలుగురు వ్యక్తులు అతని ఆఫీసులోకి, రెండో ఫ్లోర్లో ఉన్నటువంటి ఆఫీసులోకి జొరబడి అక్కడ ఉన్న వాళ్ళని బెదిరించి ఆయన్ని దారుణంగా దాదాపు 50 కత్తిపోట్లతో పొడిచి చంపి పరారయ్యారు. దీనికి ముఖ్యంగా గ్రామంలో జరిగినటువంటి ఆధిపత్య పోరు, అలాగే ఇసుకలో సంబంధించినటువంటి ఒక 2-3 విషయాలు, అలాగే భవిష్యత్తు మీద భయం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఒక కుట్ర చేసి అలాగే కొంతమంది బయట వ్యక్తిని రప్పించారు. దీంట్లో ఆళ్ల సాంబశివరావు అలియాస్ సిద్ధాంతి అనే వ్యక్తి ఈ కుట్రకు మొదటిగా పథక రచన చేయడం జరిగింది. అలాగే వినోద్ అనే వ్యక్తి ద్వారా దీన్ని అమలు పరిపించాడు అతను.